నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆప్కి బార్ 400 పార్, ఇది బీజేపీ నినాదం. ఇదే నినాదంతో లోక్సభ ఎన్నికల్లో బరిలో దిగింది బీజేపీ. దిగినటువంటి బీజేపీకి గట్టి షాక్ కూడా తగిలిందని చెప్పాలి. ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పారు. తాము వేసుకున్నటువంటి అంచనాలకు భిన్నంగా ప్రజలు తీర్పు ఇవ్వడంతో ఒక్కసారిగా బీజేపీ కంగుతింది, షాక్లో మునిగినటువంటి పరిస్థితి. అంటే 2014-19 ఎన్నికల్లో దేశ ప్రజలు తమకు భారీ సీట్లతో అధికారాన్ని కట్టబెట్టడంతో కొంత ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళారు. ఈసారి అంతకు మించి సీట్లు రావడం పక్కా అని కూడా ఆ పార్టీ భావించింది. కానీ ఆ అంచనాలు అన్ని కూడా బోల్తా పడ్డాయి దేశవ్యాప్తంగా. ఈ ఎన్నికల్లో బీజేపీకి Congress నుంచి గట్టి పోటీ ఎదురైందని చెప్పుకోవాలి. అంటే గత రెండు ఎన్నికల్లో 50కి పైగా, అంటే 2014లో 44, 19లో 52 అటు ఇటుగా మాత్రమే సీట్లు కైవసం చేసుకున్నటువంటి Congress పార్టీ ఈసారి సెంచరీ మార్క్ దాదాపు దగ్గర దగ్గర 99కి చేరినటువంటి పరిస్థితి. అంటే గతంలో పోలిస్తే సీట్ల సంఖ్య గణనీయంగా Congress కి పెరిగింది. ఈ నేపథ్యంలో ఈ రెండు జాతీయ పార్టీలు ఎంత ఓటింగ్ శాతం నమోదైంది, వ్యత్యాసం ఎంత అనేది ఇప్పుడు ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హాట్ టాపిక్. అంటే ఎన్నికల సంఘం తెలిపినటువంటి వివరాల ప్రకారం చూసుకుంటే ఈ సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి దాదాపుగా 33.6% ఓట్లు పడ్డటువంటి పరిస్థితి. సో ఇక 2019లో నమోదైనటువంటి 37.3%తో పోలిస్తే ఈసారి కేవలం 0.70 ఓటింగ్ షేర్ మాత్రమే తగ్గినటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇదేమి భారీ తగ్గుదల కాదని కూడా చెప్పుకోవాలి. కానీ సీట్ల పరంగా మాత్రం బీజేపీకి పెద్ద గండి కొట్టింది ఈ స్వల్ప ఓటింగ్ షేర్. కానీ 2019లో 303 సీట్లు సాధించినటువంటి బీజేపీ 2024లో కేవలం 240 సీట్లనే సొంతం చేసుకోగలిగింది. అంటే దాదాపుగా 60 పైగా సీట్లు ఇవాళ తగ్గిపోయినటువంటి పరిస్థితి బీజేపీకి. అంటే గతంతో పోలిస్తే ఏకంగా 63 స్థానాలను ఇవాళ బీజేపీ కోల్పోయింది. అంటే మ్యాజిక్ ఫిగర్ కన్నా 32 సీట్లు తక్కువగా బీజేపీకి వచ్చింది. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు కూడా బీజేపీకి మిత్రపక్షాల మద్దతు చాలా తప్పనిసరి అయింది. అవి లేకుంటే ఇవాళ ప్రభుత్వాన్ని స్థాపించే పరిస్థితి లేదు. ఇక Congress విషయం తీసుకుంటే ఈ లోక్సభ ఎన్నికల్లో ఈ పార్టీకి 21.2% ఓట్లు సాధించింది. అంటే 2019లో నమోదైనటువంటి 19.5%తో పోలిస్తే ఈసారి 1.7% ఓట్లు పెరిగాయి. అంటే ఈ ఓటింగ్ షేర్ పెరిగింది తక్కువ అయినప్పటికీ కూడా సీట్లు మాత్రం రెండింతలు పెరిగాయి. 2019లో కేవలం 52 సీట్లకే పరిమితమైనటువంటి Congress ఇప్పుడు దాదాపుగా రెట్టింపు స్థాయిలో అంటే 99 సీట్లు కైవసం చేసుకోగలిగింది. Congress కి ఇలా సీట్లు పెరగడం, ఒక రకంగా ఓట్ షేర్ పెరగడం, ఇండియా కూటమిలో మిత్రపక్షాలు కూడా కొన్ని పార్టీలు ఆయా రాష్ట్రాల్లో ప్రభంజనం సృష్టించడంతో ఖచ్చితంగా బీజేపీకి సీట్లు చాలా తగ్గాయని చెప్పుకోవాలి. దీంతో ఇవాళ ఎన్డీఏలో మిత్రపక్షాలే ప్రభుత్వ ఏర్పాటుకు అత్యంత కీలకంగా మారారు. ఒకవేళ ఎవరైతే 16 సీట్లు తెచ్చుకున్నటువంటి Chandrababu నాయుడు ఎన్డీఏ కూటమిలో ఉండి మరోవైపు 12 సీట్లు సాధించినటువంటి నితీష్ కుమార్ కూడా ఎన్డీఏ కూటమి నుంచి వైదొలిగితే ఖచ్చితంగా ప్రభుత్వ ఏర్పాటు దిశగా ఇవాళ బీజేపీ ముందుకు అడుగులేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇవాళ మ్యాజిక్ ఫిగర్ 272, మొత్తం సీట్లు 543 అయితే మ్యాజిక్ ఫిగర్ 272, కానీ ఇవాళ 240కే ఇవాళ బీజేపీ మార్క్ దాటేటువంటి పరిస్థితి. ఇదే hashtagu నేనే గతంలో 250 మార్క్ దగ్గర బీజేపీ ఆగిపోతుంది, 250 క్రాస్ అయ్యే పరిస్థితి లేదంటూ కూడా స్వయంగా నేనే చెప్పాను. కానీ ఇవాళ రిజల్ట్స్ చూస్తే ఫైనల్ రిజల్ట్స్లో 240 మార్క్ దగ్గర ఇవాళ మోదీ ఆగిపోయినటువంటి పరిస్థితి. ఏదైతే మోదీ గ్యారంటీ, మోదీ కా మోదీ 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 అని చెప్పుకున్నటువంటి మోదీ ఇవాళ కేవలం 240 వద్ద ఆగిపోయినటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ ప్రతిపక్షాలు కూడా ఇవాళ బలమైనటువంటి పోటీ ఇచ్చి గణనీయంగా Congress పార్టీ గ్రాఫ్ పెరిగినటువంటి పరిస్థితి దేశవ్యాప్తంగా. దాదాపుగా Congress పార్టీ 99 స్థానాలు సొంతంగా సాధించగలిగింది గతంలో కంటే పోలిస్తే. అంటే ఎంత మేర గ్రాఫ్ పెరిగిందో అర్థం చేసుకోవచ్చు. దాదాపుగా Congress పార్టీ దగ్గర పెరిగినటువంటి గ్రాఫ్ చూస్తే ఖచ్చితంగా ఇవాళ రాహుల్ గాంధీ ఒక హీరోగా ఎమర్జ్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా ఇవాళ రాహుల్ గాంధీ రియల్ హీరోగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. భారత్ జోడో యాత్ర తర్వాత Congress పార్టీ ప్రభ, రాహుల్ గాంధీ ప్రభంజనం పెరిగింది. ఇట్లాంటి సందర్భాల్లోనే మోదీ పూర్తిగా మోదీ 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 అంటూ కూడా చేసినటువంటి నినాదాన్ని ప్రజలందరూ తిరస్కరించారు. అందుకోసమే ఇవాళ మోదీ ఇమేజ్ మసకబారింది. అందుకోసమే ఇవాళ ఓటింగ్ షేర్ అయినా సీట్లైనా భారీ స్థాయిలో బీజేపీకి తగ్గుముఖం పట్టినటువంటి పరిస్థితి. ఎందరో కేంద్ర మంత్రులు ఇవాళ నమ్మకాన్ని కోల్పోయి ప్రజల్లో వాళ్ళందరూ కూడా ఇవాళ ఓటమి పాలైనటువంటి పరిస్థితులు స్పష్టంగా ఇవాళ జరిగినటువంటి ఎన్నికల్లో తెలుస్తుంది. సో ఖచ్చితంగా Congress పార్టీ గ్రాఫ్ పెరిగిందనే అభిప్రాయానికి మీరు కూడా ఏకీభవించి ఖచ్చితంగా కూడా ఎందుకు గ్రాఫ్ పెరిగింది, నెక్స్ట్ ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు దిశగా ఏమన్నా అడుగులు పడే అవకాశాలు ఉన్నాయని మీకు అనిపిస్తే మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.